రెడీ తడి తెలంగాణ తెలంగాణ.
ఆ, ఆ, తెలంగాణ.
ఇక దీని గురించి మళ్ళా ఫోన్ చేస్తానని చేస్తాన్నా.
ఆ, ఇదేనికి?
ఇంకా దేనికి? పింఛన్కే, ఇంకేది పింఛన్కి.
ఆ, పింఛన్కి. ఆ, ఇంకా అత్తలేవు.
ఇంకా వత్తలేవు,
ఏది దే- ఏం పెన్షను? నీకు పోయిన నెల తీసుకోలే?
తీసుకోలేదు తీసుకోలేదు పోయిన నెల తీసుకోలేదు.
తీసుకోలే. ఉమ్, ఆ, ఆ, ఇది నెల.
అది నెల, ఇప్పుడు ఇది నెల, రెండు నెలలు చేతకాక తీసుకోలేదు.
రెండు నెలలు. ఉమ్,
నాకు వెళ్తలేదు, చేతనైతలేదు, మంచాలకెళ్ళి లేస్తలేదు,
ఆ, ఆ. ఉమ్, నువ్వు మాట్లాడమ్మా, నేను థమ్స్అప్ పోతా, తాగుదాం. నువ్వు తీసుకొచ్చినావు.
మంచాలకెళ్ళి లేస్తలేదు.
ఉమ్, నేను థమ్స్అప్ ఉమ్, ఉమ్, అమ్మకు ఫుల్ దూపు అవుతుంది.
మంచాలకెళ్ళి లేచి ఇప్పుడు కూర్చున్నా, ఇక మాట్లాడుతున్నా. నాకు రావాలి దూపు అవుతుందని బాంచను బతిలాడితే తెచ్చిండు. కానీ బాంచను కాలు మొక్కుతా తెచ్చిండు.
ఇక బతిలాడు ఎక్కడిది, నేనే అమ్మ. అమ్మ మనకు ఎంతో ప్రియమైన వారు కదా, ఎంతో ఆకర్షణ.
ఇక మరి ఎప్పుడు పడతాయో చూస్తున్నాం అంతే.
ఆ, మాట్లాడుకుంటా తాగమ్మా.
మాట్లాడకుండా తాగుతా.
ఆ, తాగమ్మా, ఏం కాదు, మాట్లాడు, అటు మాట్లాడి ఇటు తాగమ్మా, నో ప్రాబ్లం.
అయ్యో అట్లా ఎవరన్నా అనుకుంటారా?
ఎట్లే అట్లేమనుకోరమ్మా, అందరు మనోళ్ళే. ఉమ్, మాట్లాడమ్మా,
ఇక మాట్లాడుతున్నా పింఛను కొరకే తాగకుండా మాట్లాడితే ఏమో.
కొంచెం తాగి మాట్లాడు, ఏం కాదు. చల్ల ఇప్పుడు నీకు దూపు అయితే తాగమ్మా, నో ప్రాబ్లం. ఇంకోటి పట్టుకొద్దాం, ఇంకా పదిహేను పట్టుకొద్దాం.
అయ్యో
నేను మీకోసమైనా కొట్లాడేది, ఉమ్, మాట్లాడేది నీ గురించే, ఎందుకంటే మీ ఆ,
ఏ దానికోసం మా కోసం కొట్లాడుతున్నావు, నేను కూడా నీ గురించి నన్ను కూడా. ఇంకో ఇల్లు చూడు, ఇల్లు సంగతి కూడా చెప్పాలి.
ఇల్లు సంగతి మనం తర్వాత చెప్తాం.
బాంచను
ఇప్పుడు పింఛన్లు అనేవి పెంచాలి.
పెంచాలి, పింఛను పెంచాలి,
ఉమ్, ఇటు చూసి చెప్పమ్మా.
పింఛను పెంచాలి. పింఛను కొరకే మనం ఆరాట పడుతున్నాం అంతే.
ఉమ్, అవును
అందరం మనకి ఇంకా లోపాపనం ఏది లేదు, పింఛను కొరకే.
అవును. ఉమ్,
పింఛను కొరకే. మరి ఇప్పుడు ఇక దగ్గరికి వచ్చింది, మరి ఎన్నడు పడదా అని చూస్తున్నాం.
ఉమ్. నువ్వు తాగుతలేవమ్మా, నేను కూడా తాగుతా.
తాగు
ఉమ్, అటు నువ్వు తాగు, నేను ఇటు తాగుతా. ఓకే, నువ్వు తాగు, నేను తాగుతా, నువ్వు తాగాలి, నువ్వు తాగుతలేవు, నువ్వు తాగైతుంది అన్నారు.
చూస్తాను, తాగుతాను బిడ్డ, తాగుతాను, ఇక తాగుతాను.
ఉమ్, ఉమ్, తాగుకుంటా మాట్లాడమ్మా. మీటింగ్ అని అన్నారు, ఏమైంది మీటింగ్?
మీటింగ్ అన్న మరి మీటింగ్కు ఎవరు ఎటువా, నేను వస్తాను నేను వస్తానని అందరి చేతులు లేవట్టారు, ఎవరు అత్తలు లేపేరి.
ఉమ్, ఉమ్. అదే అయిపోయింది ఇక.
మేము కూడా ఇండ్ల పంట తిరిగినాము, సప్పుడే కూకున్న బిడ్డ నేనైతే.
ఆ, ఇక గట్లనే అవుతుందమ్మా. ఉమ్,
ఎవ్వరు రాలేదు, ఒక్క పురుగు కూడా రాలేదు రాలేదు.
రాలేదు. ఇక మీటింగ్ అది ఇక్కడ పెన్షన్ల గురించే, మీ గురించే కదా.
పింఛన్ల గురించి ఎవ్వరు రాలేదు. ఇక ముదాల నాడేమో బంగ్లా కాడ అందరు చెయ్యి చాపిర్రు మీదికి, నేను వస్తాను నేను వస్తానని.
ఉమ్, ఉమ్,
ఇక ఇప్పుడు ఎవ్వరు చాపలేదు, రాలేదు, కథం బంద్ అయింది.
ఉమ్. ఇక కథ ఇక గిట్ల అయితే ఎట్లా వస్తుంది? నాలుగు వేల పింఛను గిట్లనే అవుతుందా?
గిట్టయితే ఎట్లా వస్తుంది? వస్తుందా? రాదు రాదు.
రాదు.
మరి అందరి కొరకు మనమే పాతలాడుతున్నాం, రావాలా రావాలని, రావాలా మన కోసం పాతలాడతాను, రావాలా రావాలని,
ఉమ్, మరి ఎట్లా? ఆ, మన కోసమా? ఆ, వాళ్ళే వాళ్ళు మన కోసం మాట్లాడతారు. ఆ, ఆ, ఉమ్, మాట్లాడమ్మా, తాక్కుంటా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, ఎగిర ఏం లేదు, మనోళ్ళే అంతా.
రావాలే రావాలని మాట్లాడుతు
ఆ,
రావాలా రావాలని అందరు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడదాం.
అమ్మకు పెన్షన్ అత్తలేదు, పెన్షన్ అత్తలేదు ఒక పక్క. ఈ పెన్షన్ అది ఇప్పుడు పెన్షన్ డబ్బులు పడతాయి కదా, టైంకి ఎట్లా పడతాయి?
అవి పడుతున్నాయి, టైంకి పడుతున్నాయి.
టైంకు టైంకి పడతాయి పెన్షన్. ఆ టైంకి పడతానే తీసుకునేందుకు ఇబ్బంది ఉన్నది.
ఇబ్బంది ఉన్నది నాకు, నాకు చేతగాక నాకు నడవత్తలేవు, కాళ్ళు నొత్తన్నాయి.
ఎట్లా ఇబ్బంది ఉన్నదమ్మా? ఉమ్,
ఒక్క తిండి మందమే చేసుకొని తింటున్నా కానీ నాకు ఇక ఏది లోపాపనమే.
ఉమ్, ఉమ్. ఇక అట్లనే ఉంటుందమ్మా.
దానికి ఎవరేం చేయలేరు.
ఇంకంతే.
అయితే ఇప్పటికే మనకు ఈ పెన్షన్లు తీసుకున్న వాళ్ళందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది. ఏంటంటే ఈ నాలుగు వేల పదహారు రూపాయలు అనేది ఆరు వేల రూపాయలు అనేది మనకు ఎలక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట.
అందరూ అడగాలి.
ఇప్పుడు ఈ లోగానే మనకు అమలు చేయాలి.
అవు ఇవ్వాలి అంతే.
ఒకవేళ దాటినట్లయితే ఈ తర్వాత పట్టించుకునేటోళ్ళు ఉండరు. ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, నాలుగు వేల పదహారు రూపాయలు అన్నారు, ఆరు వేల పదహారు రూపాయలు అన్నారు కదా అవ్వ?
ఉండరు ఉండరు ఇప్పుడే కావాలి అన్నారు. ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలి.
అది
ఇక పట్టించుకోరు మనలాగా అనరు.
అదే కదా నేను చెప్పింది. వర్రగా
ఇప్పుడు అయ్యవారి దాకా నువ్వు చెప్పింది కాదే. ఇప్పుడైతే మనల్నే పట్టించుకోవాలి, మనం కూడా వాళ్ళ వెంబడే తిరగాలి.
తిరగాలి మనం ఇక్కడ.
అయ్యి మనం మనం అందరం కూడితే కదా తొవ్వ జరిగేది.
అదే
ఒక్కరికే జరుగుతుందా?
జరగది.
జరగది.
ఇప్పుడు ఈ షాపులల్లా నువ్వు నీ నెల పెన్షన్ డబ్బులే ఇత్తలేరు.
ఇత్తలేరు, ఇయ్యలేదు. మొన్న అడిగినే సప్పుడు ఎకరం కొని ఇయ్యలేదు.
ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇచ్చిరా మళ్ళీ ఎక్కడికి పోవుడు?
ముత్తారం పోవాలి.
ఉత్తరం పోవాలి. మొన్న హాస్పిటల్లో పోయినావు కదా అవ్వ? మొన్న ఎక్కడ హాస్పిటల్లో పోయినావు అవ్వ?
ముత్తారం పోవాలి. నేను కరీంనగరం పోయినా.
కరీంనగర్ పోయినావు. ఎప్పుడు నేను నీకోసం వచ్చినావా? లేవు నువ్వు.
లేనా బిడ్డ? లేను, పోయినే. కన్ను ఆపరేషన్ కొరకు పోయినా. కొద్దిగా నీరు కారుతుంది బిడ్డ. ఇక అందుకే తల్లి
చెప్పమ్మా, అక్కడ డాక్టర్ ఏమన్నాడు కూడా అది కూడా చెప్పు.
ఇక డాక్టర్ ఏమన్నాడు, నువ్వు నీ మంచిగా పా తెచ్చిండు మళ్ళా ఇది సుక్కల మందు. సుక్కల మందు తెస్తే ఆ సుక్కల మందు కొనుక్కున్నా వచ్చిన. వచ్చి రోజు రోజు ఆయనతో ఓ సుక్క రెండు సుక్కలు వేసుకుంటున్నా, పండుకుంటున్నా గంతే. ఇప్పుడు అప్పటికిప్పటికి కొంచెం మంచిగా కనబడుతుంది.
ఓకే అమ్మ, ఇగో తాగమ్మా, దూపు అవుతుంది వచ్చి తాగమ్మా, తాగమ్మా, తాక్కుంటా మాట్లాడు.
ఓకే. ఇక గదే ప్రాబ్లం ఉన్నది. ఆయన అట్లా తిరిగి వచ్చిన ఆనాడు ఐదు వందలు ఐదు వందలు ఓ అవ్వ దగ్గర బదలాడుకున్నా. ఆమె ఇప్పటికీ పర్లేదు, ఇప్పటికీ ఇజ్జత్ తీస్తుందా మాట్లాడుతుంది ఇప్పటికి కూడా.
పెన్షన్ డబ్బులు ఎట్లా వాళ్ళే ఓ అవ్వ దగ్గర మాట్లాడుకున్నావు. మా తాక్కుంటా మాట్లాడమ్మా.
ఏం ఎగిరం వస్తుందని నేను అనుకుంటే అయ్యో రోజు అడుగుతుంది బిడ్డ.
తాగమ్మా, కొంచెం తాగమ్మా, కొంచెం మాట్లాడకాదు, తాగు నువ్వు ఫస్ట్ తాగని.
ఇక అది వచ్చినాక పింఛను వచ్చేదాకా
దువ్వ బాగా అవుతుంది, దువ్వ ఉన్నదవ్వా.
పింఛను వచ్చిన వల్లే ఇక ఆమె ఆమెకి ఇస్తా బిడ్డ
ఆమెకి ఎంత ఇవ్వాలమ్మా?
ఐదు వందలే.
ఐదు వందలు. ఇప్పుడు ఎంతో ఇప్పుడు ఇబ్బందులు పడతారు కదా, ఈ పెంచాలి పెన్షన్ అనేది కూడా పెంచి
ఇబ్బందులు లేక ఇంకా ఇబ్బందుల కొరకే మళ్ళీ అడుగుతారు అన్నట్టు మనకిచ్చి మనకిచ్చి మళ్ళీ అడిగితే మన ఇయ్యద్దా?
ఇవ్వాలి.
మళ్ళీ ఈ తాప పుడుతుందా? నేను తెచ్చుకోక నేను పుచ్చికిపోయినా, తెచ్చుకోకనే
మరి తర్వాత ఫస్ట్ ఏం చేయాలి? కొత్త జీవో అనేది విడుదల చేయాలి.
పెడతా. విడుదల తెస్తే సరే. కొత్త జీవి కొత్త జీవి జీవో
ఏంటిది కొత్త జీవో జీవో విడుదల చేసిన తర్వాత పెన్షన్ అనేది కూడా ఎన్నికల లోపే, ఎన్నికలు రాకముందుకే ఇవ్వాలి పెన్షన్.
ఎన్నికలు ఇవ్వాలి.
ఈ ఏంటిది నాలుగు వేలు అమలు చేయాలి. నాలుగు వేల ఎంత పెన్షను?
నాలుగు వేలు
నాలుగు వేలు ఉన్న వికలాంగులకి ఎంత?
వికలాంగులకు ఆరు అంటారు కదా, ఆరు ఆరు వేలు ఆరు వేలు.
ఆరు వేలు.
మరి మనం అందరం కూడా జమ అయితేనే కదా.
ఇప్పుడు అమ్మ ఒక్కటి ఉన్నది ఇట్లా. ఇప్పుడు మీరు కూడా ఇట్లనే ఇలాంటి పరిస్థితులలోనే కదా అందరూ.
అంతే. అందరూ అందరు మాట్లాడాలి బిడ్డ. ఒక్కరు మాట్లాడితే తొవ్వ నడవది.
ఇది అగ్గో గది చెప్పమ్మ ఉమ్.
ఒక్కరు మాట్లాడితే తవ్వ అస్సలు జరగది, నడవది.
ఉమ్. అది ముచ్చట.
అది ముచ్చట.
ఉమ్.
మనం ఒక్కరు మొన్న గట్ల ఎన్నుకుంటివి, నేనంటే నేనంటే చెయ్యి దాపిరి, ఒక్కరు రాపేరి.
ఉమ్. అదే అమ్మా.
నేను రానంటే నేను రాని ఒక్కరు రాపేరి.
ఉమ్.
అదే ఉచితంగానైతే ఉరికి రాపోనా? మరి మీరు పది మంది వచ్చి మరి ఈ ఇంటికి యాభై ఇరవై వసూలు చేసి బరాబరి ఆడ బస్సు పెట్టుకుంటే మేము అయ్యపోదుమా?
ఆ, ఇదైతే పక్క. ఉమ్. ఉమ్. అదే కదా.
ఏ విధంగానైనా ఇత్తు.
ఉమ్.
నేను అందుకోసమే అనుకున్నాననే నేను ఇద్దరు ముగ్గురు చెప్పుకుంటా తిరిగినా కానీ ఎవ్వరు నేను రానంటే నేను రాను, నా దగ్గర లేవు.
ఇక నేను రా, ఇక అది పక్కకు పెట్టాం, ఇక అయిపోయింది. కానీ మన డిమాండ్ ఏంటిదంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి కదా, సర్పంచ్ ఓట్లే కదా ఇప్పుడు.
అత్తయ్య
ఆ ఓట్ల రాకముందుకే పెన్షన్ ఇది కావాలి.
మనకి ఇది కావాలి, మనకి ఇది కావాలి, మనకు పింఛను పెరగాలి.
ఉమ్. ఇది అయితేనే, ఇది ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి రాకముందుకై ఇది అయితేనే పెన్షన్ అనేది కూడా నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేలు అనేది ఇస్తా అన్నారు పెన్షన్.
అది రాకముందే ఇది అయితేనే. అవు
ఇది అమలు చేస్తేనే ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు, ఒంటరితనంగా ఒక అమ్మ ఉన్నది, ఒక్కటే ఉన్నది.
అవు ఉన్నది, అవు ఒకతే ఉన్నది.
ఇప్పుడు ఎట్లా వస్తుంది అమ్మకు?
ఎట్లయితే నాకు ఎట్లయితుంది మరి ఉన్నది.
కైకిలు చేసుకోలేని పరిస్థితి ఈరోజు.
నాకు కైకిలి లేదు. నేను ఆరు సంవత్సరాల కైకిలి ఒక బిడ్డ.
చూసిర్రా? ఉమ్, మీరు కూడా ఇదే పరిస్థితిలో ఉంటే ఉంటారు అందరూ. ఉమ్,
ఆరు సంవత్సరాల నేను కైకిలి పోక.
ఉమ్,
నేను నిజం చెప్తాను, అబద్ధాలు అస్సలు ఆడ.
ఉమ్,
నేను ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి పోతలేను.
ఉమ్, పెన్షన్తోనే బతుకుతాను.
పింఛన్తోటే బతుకుతున్నా.
ఉమ్,
ఆ పింఛను చేతిలో పడితే ఇక వీటికి వీటికి ఒక వారం కూడా ఉండయి.
ఉమ్,
ఇక ఇప్పుడు అప్పులు చేసుకుంటా అయితే కోటోళ్ళు ఊరుకుంటారా?
గట్లా. ఉమ్, గదే అమ్మ.
తెచ్చుకుంటాన్నా మళ్ళీ డబల్ డబలు
ఉమ్, ఇక వడ్డీలు పడతాయి, వడ్డీలు పెడతారు.
గట్ల.
ఇప్పుడు ఎవరి దగ్గర తెచ్చుకుంటాను అమ్మ?
అప్పు కాదు, ఇత్తా రేపు ఇత్తా నాకు పింఛను పడ్డాకరన్న ఐదు వందలు.
ఉమ్, ఆ, ఇక ఇట్లా చెప్తావు. ఇప్పుడు పెన్షన్ ఇక్కడ ఇత్తలేరు, ఇట్లా ఏలు పెట్టి ఎట్లా తీసుకుంటావు అమ్మ?
ఏలు పెట్టే ముద్ర రెండు వేలు.
ఆ, ఎంత? రెండు వేల పదహారు రూపాయలు కదా.
పదహారు లేవు, ఒక పైసా కూడా లేదు,
లేదు. ఉమ్,
ఒక పైసా కూడా లేదు. మరి ఇచ్చేటోళ్ళు రెండు మూడు మాటలు తెచ్చుకున్నా, వాళ్ళే తీసుకున్నారో అక్కడ వాడే తీసుకొని ఇస్తాడో అది తెలియదు.
ఉమ్. ఇక తాగమ్మా, ఇక లాస్ట్ తాగు, ఇక మొత్తం తాగేసి అది.
గవే రెండు వేలు, గవే రెండు వేలు బిడ్డ, గవే రెండు వేలు ఇప్పుడైతే గవే రెండు వేలు.
ఉమ్, మళ్ళీ సాయంత్రం తెచ్చుకుందాం మనం, నేను తెస్తా.
అయ్యో ఊరికే పని అద్దు బిడ్డ అద్దు.
ఏ గంతే ఆగు. ఆహా గట్ల కాదమ్మా, తాగాలమ్మా. నేను బయటికి పోయినా ఏమన్నా తినేది ఉంటే నీకు పట్టుకొత్తును,
రెండు రెండు గిలాసులు అయిన కడుపు చల్లబడ్డది.
ఇంకా పట్టుకొత్తమ్మా.
నీ బాంచను నీ బాకిలో పడ్డట్టు.
బాయికే ఉన్నదమ్మా, నీది అమ్మా కష్టం. నువ్వు ఇంతగానో మాట్లాడతాను, నీకు ఇవ్వకపోతే ఎట్లా అమ్మా? నీకు న్యాయం చేయగలగాలి కదా, నీకు న్యాయం చేస్తా కదా మీకు.
అరే అవ్వ చాలు బిడ్డ.
ఉమ్, చల్లగా ఉన్నది. ఎంత చల్లగా ఎంత చల్లగా ఉన్నదో అంతే చల్లగా మనకు ఎన్నికలు రాకముందుకే
ఉన్నది ఉన్నది.
ఏం చేయాలి?
ఏం చేయాలి, మాకు పింఛన్తోటే ప్రాబ్లం.
ప్రాబ్లం
పింఛను ముదాలు పడ్డాకనే ఓటు ఎవరికైనా పెంచితే ఎవరికి వేయమంటే మాకు ఇచ్చిన వాళ్ళకే ఇస్తాం.
పెంచుతా పెంచు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి. ఆ, పెంచాలి సార్ అని చెప్పు.
పెంచాలి సారు, మాకు ఇప్పుడే కావాలి ఈ నెల లోపట్ల.
ఇప్పుడు ఇది మేము మీరు ఇచ్చేది మీకు రుణపడి ఉంటామని చెప్పు. రెండు వేల రూపాయలు
మీకు ఇచ్చేది మేము రుణపడి ఉంటాం, మాకు ఇప్పుడు కావాలి.
ఇప్పుడు మాకు ఇచ్చేది మాకు ఇచ్చేది కూడా మీరే సారు, మీకు
మాకు ఇచ్చేది కూడా మీదే సారు, మాకు ఇప్పుడు మేము మేమే మీకు రుణపడి ఉంటాం, కావాలి ఇప్పుడు కూడా.
ఎప్పుడు కూడా
మీరు చేయంగానే మేము తెల్లబడతాం ఇక.
గట్లా చల్లబడతాం చల్లబడతాం.
మీరు చేయంగా మేము తెల్లబడతాం, చల్లబడతాం, మేము మంచిగా ఉంటాం.
గది ముచ్చట
మాకు ఇప్పుడు కావాలి ఈ నెల రోజుల లోపట్ల.
కేసీఆర్.
ఇక మళ్ళీ ఇప్పుడే ఈడ ఓటు, సర్పంచ్ ఓటు, ఆ ఓటు అంటే మేమైతే ఎవరికి వేసేది లేదు, ఇబ్బందులు అవుతున్నాయి, మాకు ఇప్పుడు కావాలి.
ఓకే, ఇబ్బందులు అవుతున్నాయి. ఓకే అమ్మ, టాటా చెప్పేసి అమ్మ, మళ్ళీ కలుసుకుందాం.
టాటా. సరే, టాటా.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పమ్మా. సబ్స్క్రైబ్ అన్నాను, ఏం కాదు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సత్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
బాయ్, టాటా.
బాయ్.